మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడు ఇండస్ట్రీకి పరిచయమైనప్పటికీ అతి తక్కువ సమయంలో తన మాస్ ఇమేజ్తో స్టార్ హీరోగా ఎదిగారు పవన్ కళ్యాణ్ గారు. ఆయన స్క్రీన్ మీద కనిపిస్తే ఫ్యాన్స్కి పండగనే చెప్పాలి. అలాంటి పవన్ కళ్యాణ్ గారు గత 10 ఏళ్లుగా ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నారన్న సంగతి తెలిసిందే. రేపు ఏపీలో ఎలక్షన్ జరుగుతున్నాయి. ఈసారి పిఠాపురం నుండి బరిలో ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఆయన కోసం ఫ్యామిలీతో పాటు ఎంతోమంది నటీనటులు అలాగే అభిమానులు పిఠాపురం వెళ్లి ప్రచారం చేశారు. వీరిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది కొణిదెల నాగబాబుగారు అన్నగా తమ్ముడు కోసం నిలబడ్డారు. గత నెల రోజులుగా తన భార్య పద్మజగారితో కలిసి ప్రచార కార్యక్రమాల్లో పాల్గొంటూ తమ్ముడికి సపోర్టుగా నిలిచారు. ఆయన ఈరోజు ఒక బ్యూటిఫుల్ ఫోటోను షేర్ చేస్తూ ఎమోషనల్ మెసేజ్ని షేర్ చేశారు. నిన్ను నమ్మని వాళ్లకోసం కూడా ఎందుకు నిలబడతావు అని అడిగితే చెట్టును చూపిస్తాడు, అది నాటిన వాళ్లకు మాత్రమే నీడని ఇస్తుందా అని. నీతో నడవని వాళ్లకోసం ఎందుకు నిందలు మోస్తావు అని అడిగితే వర్షంని చూపిస్తాడు. అప్పటినుండి అడగడం మానేసి ఆకాశం లాంటి తన విశాల హృదయాన్ని అర్థం చేసుకోవడం మొదలు పెట్టాను. సేనాని, మీరు చిందించిన ప్రతి చెమటబట్టు రేపటి తరం ఎక్కబోయే మార్గదర్శకు మెట్టు కాబోతుంది. కూటమి రాబోతుంది. సిరాపూసిన సామాన్యుడి వేలు సంతకంతో నీ గెలుపు సిద్ధమైంది, విజయీభవ అంటూ పోస్ట్ చేశారు నాగుబాబుగారు. ఆయన పోస్ట్ చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.